సింపుల్గా 5 స్టార్ హోటల్లో సాంబార్ని ఆహాహాహా వేడి వేడిగా చూసారా సాంబారు గుమగుమలు అక్కడికి వస్తున్నాయి బయటికి. So tasty tasty yummy yummy sambar. Vegetables కూడా చూడండి, ఫ్రెష్ వెజిటేబుల్స్ కాబట్టి కలర్ చేంజ్ అవ్వకోకుండా ఎంత రుచిగా ఉన్నాయో. సో ఇలా బాగా ఉడికించుకొని ఒక 15 నిమిషాలు లాస్ట్లో కొంచెం అంత మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, లేకపోతే లేదు. సో టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎమ్మి ఎమ్మి సాంబారు ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లలోకి చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మా అమ్మ చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా చేస్తుంది. చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరన్నా చూడకపోతే చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఫుల్ చాలా చాలా మంచి మంచి వంటలు ఉన్నాయి, ఒకసారి చూడండి. షార్ట్ వీడియోస్ కూడా పెడుతుంటా నేను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సాంబార్లోకి ఎన్ని కాయగూరలు పడితే అంత మంచిది. సో ఇప్పుడు మా మమ్మీ అయితే ఒక 4 రకాల కాయగూరలు అయితే తీసుకుంది. ముందుగానే ఒక గిన్నెలో ఉప్పు వేసి నీళ్లు పోసి మనము పోసేసుకోవాలి, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. చూడండి మా వెజిటేబుల్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలాంటి ఫ్రెష్ వెజిటేబుల్స్తో సాంబార్ చేసుకొని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా. మా అమ్మ చాలా సింపుల్గా చాలా రుచిగా చేసి చూపిస్తుంది. చాలామంది ఏదేదో పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ చెప్తా అంటారు, కానీ మా మమ్మీ ఎగ్జాక్ట్గా మంచి హోటల్ స్టైల్ సాంబార్ చేసి చూపిస్తుంది. అసలు ఇంకా హోటల్కి పోనవసరం లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు ఇలా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా సాంబార్ డెలీషియస్గా. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు బాగా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం సేపు ఆయిల్లో కొంచెం సాసేజ్ అయితే టేస్ట్ బాగుంటుంది సాంబార్ అట్లా. సో మొత్తం అయితే అంతా ఒకసారి కలిపేసుకుందాం. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. పాత వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఇలా మొత్తం అయితే వెజిటేబుల్స్ అన్నీ బాగా కలుపుకొని కొంచెం సేపు ఊరికే ఉండాలి, అప్పుడు దీంట్లో ఇవి బాగా వేగుతాయి అన్నమాట. మనం ఫస్టే వాటర్ వేసేసుకోకూడదు. ఇలా. Hello, welcome to my channel. ఏంటి ఈరోజు ఇన్ని సామాన్ పెట్టుకున్నా అనుకుంటున్నారా? ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో వండుకునే మంచి రుచికరమైన సాంబారు, అది కూడా మా అమ్మ స్టైల్లో ఎలా చేసుకుంటానో చూపించబోతున్నా. టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది, మీరు అస్సలు నమ్మరు. ఇంత సింపుల్గా సాంబారా అనుకోవచ్చు, చాలా సింపుల్గా చేసి చూపిస్తుంది. టేస్ట్ మాత్రం A1 ఉంటుంది, ఎలాంటి 5 స్టార్ హోటల్లోకి తీసిపోదనమాట. ఏదైనా ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది టేస్ట్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టుకోండి.
ఇది మీ ఇష్టం, మీరు తీసుకునే పప్పును బట్టి ఎన్ని విజిల్స్, 3-4 విజిల్స్ ఉడకబెట్టుకోండి. చింతపండు నానబెట్టుకోండి. ఈ పప్పులో నీళ్ళు అనమాట ఇవి. దాంట్లో చింతపండు నానబెట్టింది మా మమ్మీ, ఆ పప్పు నీళ్ళు వేస్ట్ చేయకోకుండా. అదే పప్పు నీళ్ళను కూడా పక్కన పెట్టేసింది ఒకవేళ సాంబార్లో పోసుకునేకి. అలాగే ఆనియన్స్, కొత్తిమీర, తెల్లవాయి బాగా సన్న సన్నగా కచ్చాపచ్చగా దంచుకొని, ఫ్రెష్ కరివేపాకు, అలాగే మీ దగ్గర ఎన్ని కూరగాయలు ఉంటే అవన్నీ వేసుకోండి. ఇదిగో చూడండి, మేమైతే క్యారెట్, ముల్లంగి, బీన్స్, వంకాయ, ఇంకా ఇలా ఇంకేమైనా ఉన్నాయేమో, పొటాటో అట్లా ఏం లేవు కదా. ఇదిగో చూడండి, మేమైతే ఒక 4 రకాల వెజిటేబుల్స్, అలాగే కట్ చేసుకున్న 2 టమాటాలు అనమాట. ఇవే కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా ఇక్కడ ఉండేటివన్నీ మీరు ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంకా సాంబార్ 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇవన్నీ కట్ చేసుకోవడానికి ఒక 10 నిమిషాలు అనుకోండి. అలాగే ఇది ఉడకబెట్టుకోవడానికి ఒక 4 విజిల్స్. ఇప్పుడే ఫ్రెష్గా ఎండుమిర్చి కూడా యాడ్ చేసింది. సో ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు మన సాంబార్కి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇదేంటది, నిమ్మకాయ వేస్తుంటారు కొంతమంది, కానీ చింతపండు నానబెట్టుకోండి ముందే అనమాట. సో ఇంకా లేట్ చేయకోకుండా రండి స్టార్ట్ చేసేద్దాం. ఇలాంటిది ఒక పెద్దది ప్యాన్ పెట్టుకొని అందులో మీకు తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆవాలు పడితేనే సాంబార్ అదిరిపోయేది. సో ఆవాలు వేసుకున్నాక జీలకర్ర కూడా వేసుకోవాల. అదిగో జీలకర్ర కూడా కొంచెం వేసుకోండి. సో ఇప్పుడు ఇది బాగా చిటపట చిటపట అనాలన్నమాట. సో అంతలోపు ఎండుమిరపకాయలు కూడా ఒక 2-3 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. ఏం మమ్మీ?
గిన్నె మిక్సీ గిన్నె ఆడిస్తాను కదా.
ఇదిగో ఎండుమిరపకాయలు కూడా దంచి వేసుకోండి. ఇది చిటపట అనే వరకు వెయిట్ చేద్దాము. ఇదిగో చూడండి, మనం ఉడికించుకున్న పప్పుని అయితే ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. కొంతమంది అట్లా బ్యాళ్ళు బ్యాళ్ళు కూడా వేసుకుంటారు, కానీ మేమైతే మిక్సీ పట్టుకున్నాము. మీరు కూడా మిక్సీ పట్టేసుకోండి. సో మన పోపు అయితే వేగింది. ఇప్పుడు కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లుల్లిపాయ అయితే వేసుకోండి, గార్లిక్, తెల్లవాయలు. ఇవి చిన్న చిన్నగా ముక్కలు ఉంటేనే టేస్ట్ బాగుండేది అనమాట. ఇగో దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఆనియన్స్ అయితే వేసుకోవాలా, పోపు వేగింది. ఆనియన్స్ వేసుకొని బాగా అయితే కలుపుకోవాలా. మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లోకి కొంచెం సాంబార్ పొడి అయితే వేసుకుంది మమ్మీ. మీరు ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ వేసుకోండి. మేమైతే MTR. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకోండి. ఈ సాంబార్ పొడి, అలాగే కారం, కొంచెం ధనియాల పొడి, ఇదంతా అయితే బాగా కలుపుకోవాలన్నమాట. సో డైరెక్ట్ ప్యాన్లో కూడా వేయచ్చు, కానీ ఇలా వాటర్లో వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అలాగే ఉప్పు, రాళ్ళు ఉప్పు అనమాట. తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటే ఇది కరుగుతుంది అంతలో. దీంట్లోకి ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం బెల్లం అయితే వేసుకోవాలా. మీరు మీ రుచికి సరిపడా బెల్లం వేసుకోండి. మేము ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నాము. సో కాబట్టి మేము ఒక చిన్న చిన్న ముద్దలాగా వేసుకున్నాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పప్పునంతా దీంట్లోకి అయితే కలిపేసుకోవాలన్నమాట. చాలా మంది బ్యాళ్ళు వేస్తుంటారు, కానీ మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే సాంబారు టేస్ట్ బాగుంటుంది అనమాట. చింతపులుసుని ఇలా పిసుక్కోండి బాగా. పప్పు ఉడకబెట్టిన నీళ్ళలోనే నానబెట్టుకున్నాము, ఎందుకంటే అవి వేడిగా ఉంటాయి కదా, చింతపండు గుజ్జు ఈజీగా స్ట్రెయిన్ చేయొచ్చని. ఇది ఒక చిన్న టిప్పు, పప్పు ఉడకబెట్టుకున్న నీళ్ళని వేడి నీళ్ళని చింతపండు రసంలో వేసేసేయండి. ఇదిగో ఇప్పుడు మరి ఉప్పు, బెల్లం, పప్పు అన్నీ కలుపుకున్నాం కదా. దీంట్లో ఉప్పు, కారం, బెల్లం, మనము ఉడికించుకొని మిక్సీ పట్టుకున్న బ్యాళ్ళు, అలాగే చింతపులుసు, కొంచెం ధనియాల పొడి ఉన్నాయి. సో ఈ దీన్నంతా ఉంది కదా, ఇదంతా కలిసి ఇంకా సాంబార్లో పోసేసుకోవడమే అనమాట. ఇలా పక్కన కలుపుకున్నాం అనుకో, సాంబార్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఉప్పు కారం కూడా చూసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇది కూడా అంతే, ఏదన్నా మీకు అర్జెంట్ పని ఉందనుకో ఇట్లా చేసుకోండి సాంబార్, ఓకేనా? ఇదిగో చూడండి, పోపు అయితే ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు 2 టమోటాలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అవైతే వేసేసుకోండి. సో టమోటా అయితే బాగా వేగల్లా. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసుకోండి, ఫ్రెష్ది ఉంటేనే వేసుకోండి. సాంబార్లో కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మొత్తం అయితే అంతా ఒకసారి అయితే కలిపేసుకోండి. చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరన్నా చూడకపోతే చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఫుల్ చాలా చాలా మంచి మంచి వంటలు ఉన్నాయి, ఒకసారి చూడండి. షార్ట్ వీడియోస్ కూడా పెడుతుంటా నేను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.
అవి
బరువు ఉన్నాయి, నీళ్ళు వచ్చేసి. సో సాంబార్లోకి ఎన్ని కాయగూరలు పడితే అంత మంచిది.
ఇవే సరిపోతాయి.
సో ఇప్పుడు మా మమ్మీ అయితే ఒక 4 రకాల కాయగూరలు అయితే తీసుకుంది. ముందుగానే ఒక గిన్నెలో ఉప్పు వేసి నీళ్లు పోసి మనము పోసేసుకోవాలి, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. చూడండి మా వెజిటేబుల్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలాంటి ఫ్రెష్ వెజిటేబుల్స్తో సాంబార్ చేసుకొని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా. మా అమ్మ చాలా సింపుల్గా చాలా రుచిగా చేసి చూపిస్తుంది.
చాలా మంది ఏదేదో పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ చెప్తా అంటారు, కానీ మా మమ్మీ ఎగ్జాక్ట్గా మంచి హోటల్ స్టైల్ సాంబార్ చేసి చూపిస్తుంది. అసలు ఇంకా హోటల్కి పోనవసరం లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా సాంబార్ డెలీషియస్గా. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు బాగా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం సేపు ఆయిల్లో కొంచెం సాసేజ్ అయితే టేస్ట్ బాగుంటుంది సాంబార్ అట్లా. సో మొత్తం అయితే అంతా ఒకసారి కలిపేసుకుందాం. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. పాత వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఇలా మొత్తం అయితే వెజిటేబుల్స్ అన్నీ బాగా కలుపుకొని కొంచెం సేపు ఊరికే ఉండాలి. అప్పుడు దీంట్లో ఇవి బాగా వేగుతాయి అన్నమాట. మనం ఫస్టే వాటర్ వేసేసుకోకూడదు. ఇలా దీన్ని ఒక 5 నిమిషాలు అయితే వదిలేద్దాము మూత మూసేసి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తాం. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మన వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాగా మగ్గినాయి. సో ఇప్పుడు మనం పక్కన కలిపి పెట్టుకున్నాం కదా మసాలా అంతా, బెల్లము, ఉప్పు, కారము, ధనియాల పొడి, ఇంకా బ్యాళ్ళు, చింతపండు రసము అన్నీ అవి పోసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కూడా వేసుకోవచ్చు ఒకటి తర్వాత ఒకటి, కానీ అలా పోసుకోవడం వల్ల ఈజీ అయిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, మనం అవన్నీ వేసుకున్నాం కదా, కలుపుకున్నవన్నీ ఇప్పుడు బాగా కలుపుకొని ఇంకా చూడండి 15 నిమిషాలు కదా మమ్మీ, 15-20 నిమిషాలు బాగా మరిగించాల సాంబార్ని. అసలు ఎంతసేపు అంటే లైక్ ఈ కూరగాయల్లో ఇది ఎంత మరిగితే సాంబార్ అంత రుచి. సో ఫైనల్గా అయితే పైన కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా మనం వేసేది ఏంది లేదు. ఒకవేళ ఉప్పు కారం మీకు కావాలా అంటే ఏదైనా తక్కువ ఎక్కువ అంటే ఇప్పుడు చూసేసుకోండి. చూసేసుకొని వేసేసుకొని ఇంకా మొత్తం అయితే కలబెట్టేసుకొని బాగా మరగనీయాలన్నమాట. లేకంటే ఒక 15 నిమిషాలు మరగనీయాలి. అప్పుడు రుచికరమైన టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఒక 15 నిమిషాలు మరిగిచ్చి ఆ తర్వాత మీకైతే చూపిస్తాను. సో 15 నిమిషాలు అయితే అయిపోయింది. మన సాంబార్ ఎలా ఉందో చూపిస్తాను, వచ్చేసేయండి. ఆహాహాహా, వేడి వేడిగా చూసారా సాంబారు, గుమగుమలు అక్కడికి వస్తున్నాయి బయటికి. So tasty tasty yummy yummy sambar. Vegetables కూడా చూడండి, ఫ్రెష్ వెజిటేబుల్స్ కాబట్టి కలర్ చేంజ్ అవ్వకోకుండా ఎంత రుచిగా ఉన్నాయో. సో ఇలా బాగా ఉడికించుకొని ఒక 15 నిమిషాలు లాస్ట్లో కొంచెం అంత మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, లేకపోతే లేదు. సో టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో చూసేసినారు కదా మన సింపుల్గా ఫైవ్ స్టార్ హోటల్లో సాంబార్ని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ అయితే చేసేయండి. And tasty tasty yummy yummy sambar అయితే రెడీ అయిపోయింది. అండ్ మీరు నాకు టేస్ట్ చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసి కింద ఇన్స్టాగ్రామ్ లేదా ఎక్కడైనా సరే నాకు పోస్ట్ చేస్తే ఫొటోస్ నేను అవి రీషేర్ చేసుకుంటాను. ఓకే, మరి చూసేసినారు కదా ఎమ్మి ఎమ్మి సాంబారు. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లలోకి చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మా అమ్మ చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా చేస్తుంది. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.